Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి రోజుదనమాట. శివరాత్రి రోజు మేమైతే లింగోద్భవం అయిన తర్వాత త్రీ థర్టీ వరకు పూజ చేసేసుకొని త్రీ థర్టీకి అలా పడుకొనేసామన్నమాట. మళ్ళీ ఫైవ్ థర్టీకి అలా లేసేసి త్వరగా సూర్యోదయం కంటే ముందుగానే లేసేసి ఇలా అయితే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాము. నైవేద్యం అయితే ఈరోజు పెడతామన్నమాట. మేము ఏమేం చేశాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ నీట్గా వాష్ చేసేసి బొట్లు పెట్టేసుకున్న తర్వాత బియ్యాన్ని కడిగి పెట్టాను అనమాట. చిత్రాన్నంకి వైట్ రైస్కి రెండింటికి కలిపి పెట్టేసి ఇందులోనే కొంచెం ఆయిల్ వేసామనుకోండి పొడి పొడిగా వస్తుంది అన్నము. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కుక్కర్కి మూత అయితే పెట్టేశాను. ఒక పక్క అయితే ఆలు పెట్టేశాను అనమాట, ఉర్లగడ్డ ఫ్రై చేద్దామని చెప్పేసి. అవి రెండు విజిల్స్ వచ్చే లోపల ఇక్కడైతే చిత్రాన్నం చేస్తున్నాం కదా, దానికోసం అయితే మిక్సీ పడుతున్నాను. ఇందులోకి కారానికి సరిపడ పచ్చిమిర్చి తీసుకొని ఇందులోకి నేను షుగర్ కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. షుగర్ వేయడం వల్ల కొంచెం టేస్టీగా వస్తుంది అనమాట. ఇక్కడైతే ఒక కడాయి కానీ ప్యాన్ కానీ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసేసాను అనమాట. ఇందులోకి కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకొని ఉద్దిపప్పు మినపప్పు కూడా వేసేసాను. ఇవన్నీ రో కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనమైతే ఇందాక మిక్సీ పట్టాం కదా పచ్చిమిర్చి పేస్ట్, అదంతా ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఇంకా పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటాను. లాస్ట్లో అయితే ఎండుమిర్చి అయితే వేస్తాను అనమాట. ఇప్పుడే వేస్తే అవి నల్లగా అయిపోతాయి. సో పచ్చివాసన అంతా పోయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, ఆల్రెడీ ఉప్పు వేసింటాం కాబట్టి ఏం అక్కర్లేదు. ఇంకా పసుపు వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు వేగిన తర్వాత ఇప్పుడైతే ఎండుమిర్చి వేసేసి ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసేసి స్టవ్ బంద్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే లెమన్ అయితే స్క్వీజ్ చేసేస్తున్నాను. లెమన్ ఒక అన్నం ఒక మూడు పావుల దాకా తీసుకున్నాను. సో అందుకని చెప్పేసి ఒక మూడు నిమ్మకాయలు అయితే ఒక్కొక్క పావుకు ఒక్కొక్క నిమ్మకాయ లాగా ఇలా తీసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా సరిపోతుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది చిత్రాన్నం. ఆలూస్ అయితే బాగా ఉడికిపోయాయి అనమాట. సో అందుకని ఇంకా ఓపెన్ చేసేసి చల్లారి పెట్టుకున్న తర్వాత పొట్టు తీసుకుంటే సరిపోతుందని చెప్పేసి ఇవన్నీ ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. సేమ్ కుక్కరే ఒకసారి అంత వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే పప్పుకు పెట్టేసుకుంటున్నాను. పప్పుకు బ్యాళ్ళు ముందుగానే నానబెట్టేసుకొని వాటర్ కూడా మెజర్ పెట్టేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇంకా పప్పు మామూలుగా అందరికీ తెలిసిందైతే నార్మల్గా చేసేస్తున్నాను. ఇక్కడ ఆనియన్ ఎక్కటి మాత్రం వేయను అనమాట, నైవేద్యం కాబట్టి. పచ్చిమిర్చి, టొమాటో, ఆకుకూర వేసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసేసుకొని విజిల్ అయితే పెట్టేసుకోవాలి.
పప్పుకు మొత్తం అంతా రెడీ అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి విజిల్ పెట్టేసి పప్పు పెట్టేస్తున్నాను స్టవ్ మీద. ఇంకా ఆలూస్ అన్నీ నీట్గా ఒలిచేసుకొని ఇలా కట్ చేసి పెట్టాను అనమాట. జస్ట్ పోపు వేస్తున్నాను, జస్ట్ ఉప్పు కారం, చాలా చాలా సింపుల్గా చేస్తున్నాను చూడండి. ఇక్కడ అడుగు మందంపాటి గిన్నె తీసేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేయాలి. ఫ్రైస్ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా. ఇంకా పోపు దినుసులన్నీ యాడ్ చేసేసుకోవాలి. పోపు దినుసులు అలా స్ప్లిట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఆలు ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మామూలుగా అయితే ఆనియన్స్ కూడా వేస్తాను, ఇది నైవేద్యంగా చేస్తున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ అయితే యూస్ చేయము నైవేద్యంగా పెట్టినప్పుడు. సో బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవాలి. అంతే, చాలా చాలా టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది కదా, ఇంకా పక్కన పెట్టేసి ఇంకా పాయసం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పాయసానికి నేనైతే ఇక్కడ పెసరపప్పు పాయసం అయితే చేస్తున్నాను అనమాట. పెసరపప్పుని బాగా వాష్ చేసేసుకొని ఇలా కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నాను. కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుంది కదా. ఒక్క టూ విజిల్స్ ఇచ్చేసుకొని మనం పప్పు అయితే ఉడకపెట్టుకున్న తర్వాత మనమైతే పాయసం రెడీ చేసేసుకోవచ్చు. ఇంకా విజిల్స్ వచ్చే లోప అన్నం అంతా చల్లారి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అన్నం బాగా చల్లారిపోయింది. సో ఇంకా చిత్రాన్నం అయితే కలిపేసుకుందామని చెప్పేసి కలుపుకుంటున్నాను. ఫస్ట్లో మనం గుజ్జు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, రెండు చల్లారిపోయిన తర్వాత ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ చిత్రాన్నం అయితే బాగా కలిసిపోయింది. సో ఇంకైతే ఇది పక్కన పెట్టేసుకొని మనమైతే పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా రామేసుకొని పోపు అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే పోపు వేస్తున్నాను. ఒక గిన్నె తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్, దీంట్లో ఒక ఆనియన్ ఎల్లిపాయ వేయం కాబట్టి జస్ట్ పోపు దినుసులు వేసేసి ఎండుమిర్చి వేసేసి కొత్తిమీర వేసేసుకొని సింపుల్గా అయితే పప్పు తిరువాత అయితే వేసేసుకొని పప్పు మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే.
పప్పు అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా పాయసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసేసుకొని ఇందులోకి నెయ్యి కొంచెం ఎక్కువగా వేస్తున్నాను అనమాట. పాయసంకి అప్పుడే చాలా బాగుంటుంది. ఇందులోకి జీడిపప్పు, ద్రాక్ష వేసేసుకొని అలాగే కలింగరకాయ విత్తనాలు ఉంటాయి కదా, అవి వేసేసుకుంటున్నాను అనమాట. వేసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోకే పాలు వేసేస్తున్నాను. ఆల్రెడీ మనకి ఉడికిపోయింది కదా పప్పు అనేది, సో అందుకని పాలు వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇక్కడ పెసరపప్పు అంతా ఇందులోకి వేసేస్తున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. పాలు పెసరపప్పు అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత బెల్లం అయితే తురిమి పెట్టేశాను అనమాట. ఇందులోకి బెల్లం వేసేసుకోవాలి. బెల్లం అంతా ఆల్రెడీ బాగా మెత్తగా తురిమాను అనమాట. సో అందుకని చెప్పేసి ఎక్కువ ఉండలు కూడా ఉండదు. జస్ట్ మిక్స్ చేసేసి ఒక్క ఉడుకు ఉడికిచ్చామనుకోండి, పర్ఫెక్ట్గా పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఉడికే వరకు మనం ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి, ఎందుకంటే పెసరపప్పు త్వరగా అడుగు పట్టేస్తుంది అనమాట. సో ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. చిన్నగా ఉడికేది దగ్గరగా అయినప్పుడు కొంచెం నెయ్యి వేసేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా ఉడుకు పట్టేసింది. ఇంకా ఇలాచి పౌడర్ వేసేసుకొని స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. సో చూసారు కదా, ఇవన్నీ నేను ప్రిపేర్ చేశాను అనమాట నైవేద్యంగా. ఇలా నైవేద్యాలన్నీ పెట్టేసుకొని మంచిగా పూజ చేసేసుకొని ఒకసారి ఏమేం చేశాను అని చెప్పేసి ఇక్కడైతే వీడియో తీస్తున్నాను. ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. అలాగే మన ఛానల్లో కొత్తగా A to Z series lunch box recipes అయితే స్టార్ట్ చేశాను అనమాట. ప్రతిరోజు ఒక వీడియో అయితే వస్తుంది. లంచ్ బాక్స్ రెసిపీస్ మీకైతే చాలా చాలా నచ్చుతాయి, అలాగే మీకు బాగా యూజ్ అవుతాయి అనమాట. సో రోజు అయితే ఒక వీడియో అయితే పెడుతున్నాను.
ఎవరికైనా.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లేలిస్ట్లో కూడా ఉంటుంది, A to Z lunch box series అని ఉంటుంది, చెక్ చేయండి. Thanks for watching, take care. Next వీడియోతో కలుస్తాను. బాయ్.